ఓం భూవరాహాయ నమః, ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, ఓం సర్వ ఋషిభ్యో నమః. అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం అఖండ మహాసంకల్ప ఫౌండేషన్. త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగే నైక అమృతత్వ మానసు. విశ్వ వీక్షకులు విజ్ఞప్తిగా యూట్యూబ్ నిర్వాహకులకు ధన్యవాదములు తెలుపుకుంటూ, ఇప్పటి వరకు అనేక నివేదికల ద్వారా వీక్షకుల ముందరకు వచ్చాము. సాక్షులుగా భావిస్తూ వీక్షకుల్ని అనేక నివేదికల ద్వారా వచ్చిన అనంతరం ప్రత్యక్షంగా పరమకర్తవ్యం నవవిధ భక్తి యోగార్చన పంచమహాయజ్ఞాన్ని అమలు చేసుకొనవలెను అనేటువంటి మూడు సత్యాల్ని గుర్తించుకుంటూ విధి విధానాలని తీసుకొచ్చేటువంటి క్రమంలో ప్రత్యక్షంగా భూమాత సత్యవ్రత సత్యవ్రతాన్ని చేసుకుంటూ సత్యవ్రత ఫౌండేషన్, వికనస్తత్వ ఫౌండేషన్, విశ్వవ్యాప్త ఫౌండేషన్, పంచమహాయజ్ఞ ఫౌండేషన్ని సత్యవ్రతాన్ని ఆవిష్కరించుకుంటూ తర్వాత భూమాత నాగుల ముసునూరు నాగుల పుట్ట వద్ద భూమాత నవవిధ భక్తి యోగార్చన్ని వీక్షించుకుంటూ తర్వాత పరమాత్మ ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూపుడైనటువంటి పరమాత్మ బ్రహ్మాండ నాయక అఖండ మహాసంకల్పాన్ని ప్రమాణంగా తీసుకుంటూ పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు ప్రతినిత్యం వేద వాంగ్మయ పురాణ ఇతిహాస అఖండ మహాసంకల్పాన్ని నాలుగు విధాలుగా అనంతమైనటువంటి కాలము, చతుర్విధ పురుషార్థ నిశ్చయము, విగనస తత్వంలో పర వ్యూహ అర్చ విభవ తత్వంతో కూడినటువంటి మంత్రయుక్తమైనటువంటి ఆగమోక్త నిత్య కళ్యాణము, పరమాత్మ వ్యాపకత్వము, చతుర్విధ పురుషార్థ నిశ్చయము, ఈ నాలుగు అంశాలు అఖండ మహాసంకల్పంలో ప్రతి వ్యక్తికి ప్రతినిత్యము ప్రతి దేహానికి ప్రతి గృహంలో పన్నెండు గంటల నుండి ఒంటి గంట దాకా ఆ మూడు కళ్యాణ మూడు సూత్రాల్ని చూపిస్తూ ప్రత్యక్ష నిదర్శనమై ఉన్నందున దాన్ని గుర్తింపజేస్తూ గుర్తించుకుంటూ గుర్తింపజేస్తూ అనంతమైనటువంటి విషయంలోకి వ్యాప్తిగా వచ్చేటువంటి క్రమంలో మా తాతగారు ఒక శతాబ్ది కాలం ప్రతిష్టాపనాచార్యులు మూడు తరాలని గుర్తించి తర్వాత మా తల్లిదండ్రులు ఒక శతాబ్ది కాలం పరమ కర్తవ్యం దేవాలయ నవవిధ భక్తి యోగార్చనని ఆవిష్కరించుకుంటూ గృహస్థాశ్రమాన్ని గృహస్థాశ్రమంలో అద్భుతమైనటువంటి పరమ కర్తవ్యంగా జీవన్ముక్తమైనటువంటి స్థితిలో అనంత విశ్వాల విశ్వ సేవా కేంద్రం అనేటువంటి సేవా కేంద్రాన్ని రెండు వేల పదకొండులో స్థాపించి మార్గనిర్దేశనం పరమ కర్తవ్యంగా మార్గనిర్దేశనం చేసినందున పద్నాలుగు సంవత్సరములు విశ్వవ్యాప్త చేసేటువంటి క్రమంలో పుస్తకముల ద్వారా మరియు చక్రం ద్వారా పూరి జగన్నాథుణ్ణి విశ్వసించుకుని ప్రమాణంగా తీసుకుంటూ బ్రహ్మాండ నాయకుని కా పూరి విశ్వనాథుణ్ణి, పూరి జగన్నాథుణ్ణి, కాశీ విశ్వేశ్వరుణ్ణి, జ్యోతిర్లింగాల్ని ప్రామాణికంగా స్వయంభువునే స్వయంగా మానుష ఋషులు దేవతలు కాక స్వయంగా వచ్చినటువంటి ఆవిర్భవించినటువంటి పరమాత్మ జ్యోతిర్లింగ స్వరూపము మరియు బ్రహ్మాండ నాయక స్వరూపము మరియు పద్దెనిమిది పదునెనిమిది అష్టాదశ శక్తిపీఠ తత్వము మరియు పంచభూతలింగ తత్వాన్ని, నవ నారసింహ క్షేత్ర తత్వాన్ని మా పూర్వీకులు అర్చనా మార్గాన్ని, నవవిధ భక్తి యోగార్చనని మాకు అద్భుతమైనటువంటి ఋషి ప్రమాణాన్ని ప్రసాదించిన కారణంగా అఖండ మహాసంకల్పాన్ని స్వయంభూల్ని నిత్యం అభిషేకం నవవిధ భక్తి యోగార్చన ద్వారా శ్రీ విశ్వచక్రం ఆవిష్కరించుకొని విడుదల చేయటం జరిగింది. పరమ కర్తవ్యంగా మహర్షుల ప్రమాణంగా పెద్దవాళ్ళ మా వంశీకులు నారాయణ భరద్వాజ వంశం, భరద్వాజ ఋషి గోత్రం, నారాయణ వంశం, సప్తర్షులు, వశిష్ఠ మహర్షులు, అనే పరాశర మహర్షి, విఖనస మహర్షి, భృగు, అత్రి, మరీచి, కశ్యపుల సకల ఋషుల ప్రమాణాన్ని మా పూర్వీకులు మాకు ప్రమాణంగా ఇవ్వబడినందున ఈ అర్చనని అనేక స్థాయిల్లో అనేక దేహాల్లోకి, గృహాల్లోకి అఖండ మహాసంకల్పం వ్యవస్థలో లోపమై ఉన్నందున దాన్ని వ్యాప్తి చేయాలి అనేటువంటి మహాసంకల్పాన్ని మా ముత్తాత గారు, తాతగారు, మా తండ్రి గారు ఆదేశించిన కారణంగా దాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో దీన్ని తర్క విచారణ అవగాహన పరిచేటువంటి క్రమంలో అనేక నివేదికల ద్వారా రావడం జరిగింది. దీన్ని ఎవరైనాను దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత, పరమాత్మ ఐదు అంశాల పరంగా చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని ఎవరైనాను సహజ న్యాయ సూత్రాల అమలు చేసుకుంటూ ఎవరైనాను అమలు చేసుకొనవచ్చును. సహజ న్యాయ సూత్రాలని అమలు చేసుకుంటూ దేహంలో, గృహంలో, వ్యవస్థలో అని విఖనస మహర్షులు పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి అంతర్యామి అంతర్బైచ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అనే ప్రమ అద్భుతమైనటువంటి స్పష్టమైనటువంటి ప్రమాణాన్ని ప్రతి ఒక్కరికి అతి పామర స్థితిలో ఉండేటువంటి వాళ్ళకు కూడా అవగాహన అయ్యేటువంటి తత్వాన్ని భృగు, అత్రి, మరీచి, కశ్యపుల ద్వారా విఖనస మహర్షి అనేక మంది మహర్షులు చెప్పబడిన దాన్ని గుర్తించుకోవటమే, గుర్తించుకునేటువంటి ప్రమాణంగా అఖండ మహాసంకల్పంలో ఈ నాలుగు రహస్యాల్ని మా పూర్వీకులు గుర్తించుకుంటూ మా నారాయణ వంశంలో వ్యాప్తికి అనుగ్రహాన్ని ప్రసాదించారు. దీన్ని శాసనంగా, త్రిమూర్తి స్వరూప శాసనంగా, మహర్షుల శాసనంగా, ఆదేశంగా వాళ్ళు గ్రహించి, వీక్షించి, దర్శించి ప్రస్తుత కాలంలో కూడా ఆహార పానీయాలను నిగ్రహిస్తూ కేవలం వాయుభక్షం ద్వారా అద్భుతమైనటువంటి కొన్ని వందల సంవత్సరాలు తక్కువ స్థితిలో ఉండటం కారణంగా అనంతమైనటువంటి విశ్వం, విశ్వ నిర్వాహకత్వంలో అనంతమైనటువంటి శక్తులు, అద్భుతమైనటువంటి దివ్య శక్తుల్ని ప్రమాణంగా తీసుకుంటూ మానవ జీవితాన్ని స్పష్టంగా మననాత్రాయతే ఇది మంత్ర. ఈ సమస్త మంత్రాల్లో గాయత్రి ఛందస్సు, ఋషి, అధిదేవత, ఓం నమః అనేటువంటి దాంట్లో ఆ మధ్యలో ఉన్నటువంటి నామతత్వంలో అద్భుతమైనటువంటి రహస్య తత్వాలు ఉన్నాయి అని గుర్తించుకుంటూ దాన్ని విశ్లేషణ చేసుకుంటూ భూమాత పరమాత్మ ప్రమాణంగా ప్రకృతి రూపంలో భూమాత నాలుగు యుగాల్లో ఈ భూమి ఆ సంకల్పం చెప్తారు. జంబూ ద్వీపే లక్ష యోజన విస్తీర్ణం కలిగి ఉన్నది ఉన్న జంబూ ద్వీపం అని చెప్పని చెప్పబడుతుంది. స్పష్టంగా ఒక్క అరగంట సేపు అఖండ మహాసంకల్పాన్ని పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు జరిగేటువంటి నిత్య కళ్యాణోత్సవం విశ్వ జీవన నిమిత్తం చెప్పేటువంటి కళ్యాణంలో సమస్త దురిత క్షయ ద్వారా అంటారు. ప్రతి మనిషి దోషంతో నిండి ఉంటాడు అనేటువంటి దాన్ని కూడా చెప్తూ ఈ విశ్వ కళ్యాణాన్ని కన్యాదానం ద్వారా పరమాత్మ శ్రీదేవి భూదేవిని కళ్యాణ రూపంలో అందరికీ నిరంతరం అమ్మవారు ఇస్తూ ఉంది, అమ్మవారు మోస్తూ ఉంది, మానవ దేహాలన్నీ విసర్జించేవన్నీ భరిస్తూ ఉంది, అన్నీ ఇస్తూ ఉంది, మోస్తుంది, పరమాత్మ నిరంతరం శ్వాసనిస్తున్నాడు అనేటువంటి స్పష్టమైనటువంటి సహేతుకమైనటువంటి ప్రమాణాన్ని ఎవరు వీక్షించినా గ్రహిస్తూ ఈ కళ్యాణం శతక్రతువులు చేసుకున్నటువంటి ఫలాన్ని కూడా సమస్త కోరికలు నెరవేరిపోతాయి. ఎక్కడి నుంచి? సంతానం, సత్సంతానం, విద్య, సకల విద్యలు, మళ్ళీ జీవిత విద్య, ఆత్మ విద్య, మరియు గృహస్థాశ్రమం, స్పష్టమైన గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం, నాలుగు బ్రహ్మచర్య, గృహస్థాశ్రమం, బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యాలన్నీ కూడా సమస్త కర్తవ్యాలు స్పష్టంగా నెరవేర్చుకొని జీవన్ముక్తిని, మోక్షాన్ని మోక్షాన్ని కూడా నాలుగుగా చెప్పారు. సాలోక్య, సారూప్య, సామీప్య, సాయుధ్య. అత్యంత సమీపంగా మానవ జన్మని చేర్చుకునేందుకు దివ్య శక్తులు అనంతమైనటువంటి నిర్వాహక వ్యవస్థ ద్వారా భూమాత నిరంతరం ప్రకృతి శక్తులతోటి ఉన్నది, పరమాత్మ అనంతమైన శక్తులతోటి ఉన్నాడు. ఈ రెండు ప్రమాణాన్ని భావన నమ్మకంగా నిద్ర లేయంగానే సుప్రభాత సేవగా భూమాత మోస్తూ ఉంది, పరమాత్మ వ్యాపించి ఉన్నాడు, నిరంతర శ్వాసనిస్తున్నాడు అనేటువంటి ప్రమాణంతో ఆరంభమై నిరంతర కర్తవ్యం ద్వారా వ్యవస్థలో అర్థాన్ని తెచ్చుకుంటూ, కోరికల్ని గృహంలో తీర్చుకుంటూ, భోజనం చేసేటప్పుడు అహం వైశ్వ భగవద్గీత యజ్ఞ రూపంలో భోజనాన్ని స్వీకరించుకుంటూ స్పష్టమైనటువంటి ధర్మం, అర్థం, కామ, మోక్ష స్పష్టమైనటువంటి సహజ న్యాయ సూత్రాల ప్రకారంగా ప్రతి మానవ దేహం అమలు చేసేందుకు చేసుకుంటూ దివ్య శక్తుల్ని, మళ్ళీ దాంట్లో క్షుద్ర శక్తులు ఉన్నాయి. క్షుద్ర భావంతో అర్ధకామాలు, అహంకార మమకారాలతోటి ద్వాపరయుగమే ప్రమాణం. కురుభావంతో, కురుభావం వంద మంది కౌరవులు, ధృతరాష్ట్రుడు తండ్రి, అంధమైనటువంటి అక్రమమైనటువంటి అజ్ఞానమైనటువంటి అహంకారమైనటువంటి జీవితాన్ని అర్ధకామాలతో జీవిస్తే కురుత్వంతో నశింపు మాత్రమే. అందుకనే అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ అని చెప్తున్నారు. కాబట్టి దివ్యమైనటువంటి వీక్షణ ద్వారా ఇంతవరకు ద్వాదశ జ్యోతిర్లింగ తత్వాన్ని గుర్తించుకుంటూ, గ్రహించుకుంటూ, ఆవాహన చేసుకుంటూ వీక్షణ ద్వారా శివతత్వాన్ని చేసుకుంటూ వచ్చాము. రేపు రేపు వీక్షణలో ద్వాసాత్య రూపంగా ప్రత్యక్ష ద్వాసాత్య సూర్యనారాయణ స్వామిని త్రిమూర్తి స్వరంగా భావిస్తూ కలియుగానికి అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామి కలియుగ బ్రహ్మగా ఆవిష్కరణ, ఆ ఇద్దరి నవవిధ భక్తి యోగాచరణని ఒక్కసారి రేపు ఏడు గంటల వీక్షణలో, నిన్న రా రాగలిగిన ఏడు గంటల వీక్షణలో కొన్ని అనివార్య కారణాలుగా అప్లోడింగ్ చేయటం, అక్కడ వ్యాప్తి ఇబ్బందికరమైన స్థితిలో ఈరోజు విషయాన్ని వివరించుకుంటూ రేపు ఏడు గంటల వీక్షణలో ఈ వీక్షణ ద్వారా ద్వాసాత్య అమరనాథ్ మానస సరోవర జ్యోతిర్లింగ తత్వాన్ని ఆవాహన ఆవిష్కరణ చేసుకుంటూ రేపు వీక్షణలో రాగలము. తదనంతరం వైకుంఠ ఏకాదశి రోజు విశేషమైనటువంటి దర్శనాన్ని వీక్షకుల ద్వారా వీక్షకుల ముందరకు ఆవిష్కరించుకోగలము. వైకుంఠ ఏకాదశి రోజు రాబోయేటువంటి వీక్షణలో అనేక వీక్షణల ద్వారా అనేక దేహానికి, గృహానికి, వ్యవస్థకి భూమాత పరమాత్మ ఐదు అంశాల పరంగా మూడు సత్యాల్ని గుర్తించుకునేటువంటి క్రమంలో విశ్వజీవనాన్ని, పరమకర్తవ్యాన్ని, నవవిధ భక్తి యోగాన్ని, పంచమహాయజ్ఞాన్ని, విధి విధానాన్ని అమలు చేసుకునేటువంటి క్రమంలో ఈ అనంత కేశవ ఛానల్ ద్వారా అనేక వీక్షణల ద్వారా రాగలము. దీన్ని గుర్తించుకుంటూ వీక్షకులు గ్రహించగలరు. యూట్యూబ్ ఛానల్ వారికి అనేక ధన్యవాదములు తెలుపుకుంటూ రాబోయే వీక్షణల్లో త్రిసత్యే విధియుక్తం శ్రేయం, మూడు సత్యాన్ని గుర్తించుకోవటము, గుర్తింప చేయటం అనేటువంటిదే విశ్వసేవ. అనంతమైనటువంటి విశ్వమంతా వ్యాపించున్నాడు అని అని భావంలో స్థిరంగా ఉంటూ దేహంలో ఉంటూ వ్యాపించి విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు అనేటువంటి తత్వంతో చతుర్విధ పురుషార్థ నిశ్చయంతో స్వధర్మాన్ని పరమకర్తవ్యంగా యజ్ఞంగా, కర్తవ్య యజ్ఞంగా ద్రవ్యాలతో యజ్ఞం చేస్తారు. అదేవిధంగా కర్తవ్యాన్ని యజ్ఞంగా పరమాత్మకి సమర్పణ చేస్తూ నిత్య జీవనంలో నవవిధ భక్తి యోగాల్ని మానసికంగా అమలు చేసుకుంటూ పంచమహాయజ్ఞాన్ని అమలు చేసుకుంటూ సహజ న్యాయ సూత్రాల ప్రకారం ఎవరైనాను అమలు చేయవచ్చు. జీవించుండగానే సహజమైనటువంటి న్యాయమైనటువంటి సూత్రం ద్వారా ఆనంద స్థితి ప్రతి ఒక్క మా మానవ దేహం పొందేందుకు అవకాశం కలదు. రాబోయే వీక్షణలో మరింత స్పష్టంగా తర్కము, నాలుగు తర్కము, విచారణ, అవగాహన, అనుభవం. ఈ అనుభవంలోకి ఆ అనాది నిధనాయ నమః, అనాది బ్రహ్మచారిణే నమః. అనాది నుంచి ఆయన ఒక్కడిగానే ఉంటూ అనేక రూపాలను ధరించుకుంటూ అనేక విశ్వ నిర్వహణని చేస్తూ ఉన్నాడు. అందుకనే కృష్ణా స్తోత్రంలో నూట ఎనిమిది నామాల్లో సర్వగ్రహ రూపిణి నమః, ఓం అనంతాయ నమః. శివాష్టోత్రంలో ఓం అనంతాయ నమః, ఓం విశ్వస్మే నమః అని విష్ణు సహస్రనామంలో శివ సహస్ర కైవల్య ప్రదాయ నమః అనేటువంటి అద్భుతమైనటువంటి స్థానమే నమః, స్థాన రూపంలో ఉంటాడు పరమాత్మ అనేటువంటి వ్యాపినే జగద్వ్యాపినే నమః, జగత్తంతా వ్యాపించి ఉన్నాడు. అంటే దేహంలో ఉంటూ సకల జీవుల్లో ఉంటూ భూమాతను మోస్తూ నిరంతర శ్వాసనిస్తూ అన్ని దేహాలకు వంద సంవత్సరాలు జీవించేటువంటి అన్ని దేహాలకు నిరంతర శ్వాసను ప్రసాదిస్తూ దేహాన్ని తీసుకోపోతూ అనేక దేహాలని ఇస్తూ ఇస్తూ తీసుకోపోతూ అద్భుతమైనటువంటి విశ్వ నిర్వహణను త్రిమూర్తి స్వరూపం చేస్తూ ఉన్నది అనేటువంటి సత్యాన్ని గుర్తించగలిగితే మూడు శాంతులు లభిస్తాయి. లభించి దేహానికి సంబంధించిన శాంతి, జీవానికి సంబంధించిన శాంతి, దివ్యమైనటువంటి శాంతి ప్రతి ఒక్క మానవ దేహం పొందేందుకు అవకాశం కలదు. దీన్ని గుర్తించుకునే వీక్షకులు దీన్ని కొంచెం సహనంతో ఓర్పుతోటి ఈ వీక్షణ ద్వారా రాగలిగితే భావితరాలకి ఈ మూడు సత్యాల్ని ఐదు అంశాల పరంగా చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని ఇచ్చి జ్ఞానస్థితిలో జీవన్ముక్త ముక్తిని ఎవరైనా పొందవచ్చు. అక్షర జ్ఞానం లేనటువంటి వాళ్ళు కూడా భూమాత అడవుల్లో ఉండేటువంటి ఆదివాసీలకు కూడా ఈ ప్రమాణం అందేందుకు అవకాశం ఉన్నది. భూమాత నిరంతరం మోస్తుంది, పరమాత్మ నిరంతర శ్వాసనిస్తున్నాడు అనేటువంటి భావాన్ని ఎవరైనాను హృదయంలో పునాదిగా నాటుకుంటే దానికి నీళ్లు పోసుకుంటూ అద్భుతమైనటువంటి పెంచుకుంటూ ఉంటే ఆ జ్ఞాన సంపద పెరిగి అద్భుతమైనటువంటి ఆనందాన్ని అభ్యాసం కూసు విద్య ఎవరిని వారే ఉద్ధరించుకొనవలెను అనే భగవద్గీత ప్రమాణాన్ని కర్తవ్యం పరమ దైవమానికం అనేటువంటి దాన్ని తీసుకొని దీన్ని ఎవరైనా సంభాషణ రూపంలో గృహంలో ఎవరైనా తర్క విచారణ చేసుకుంటే ఎవరికైనా అవగాహన అవుతుంది. పద్దెనిమిది అధ్యాయాలు ఏడు వందల శ్లోకాలు ప్రమాణం. దేహం ఆనంద స్థితిలో ఉన్నది, బాల్యం నుండే ఆనంద స్థితిని పొందవచ్చు అనేటువంటి పరమ సత్యాన్ని చెప్తుంది. దీనికి ఏం చెయ్యాలి అంటే పరమాత్మ యొక్క పరమ కర్తవ్యంగా అహింసో పరమో ధర్మ, ఈ దేహంతో ఎవరిని ఇబ్బంది పరచకుండా దేహంలో గృహంలో వ్యవస్థలో కర్తవ్యాల్ని అమలు చేసుకుంటూ నవవిధ భక్తి యోగాల్లో అద్భుతమైనటువంటి అనంత స్మరణ మార్గాన్ని, ఏ ఒక్క మార్గాన్ని నవవిధ భక్తి యోగాల్లో స్పష్టంగా వ్యాపించున్నాడు అనేటువంటి ప్రమాణంతో అహింసతోటి, సత్యంతో, శౌచంతో, ఈ మూడింటితోటి ఎవరు గృహంలో తర్క విచారణ చేసుకుని అమలు చేసుకోగలిగినా వాళ్ళకి అందుతుంది ఆ దేహానికి. కాబట్టి దీన్ని గ్రహించగలరు. శుభం భూయా. ఓం తత్సత్.